శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమహత ముఖ్యంగా రాహుకేతువులు మనకు దీర్ఘకాలిక గ్రహాల్లో శని గురు రాహుకేతువులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి ఈ పాపగ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధిక ప్రాధాన్యత పాపగ్రహం కేతు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహుకేతువుల వల్ల మనకేమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతు అని మిగతా అంతా కూడా తల కాకుండా ఉండేటువంటిదంతా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్పం ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్యచంద్రులను మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళక నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుత బాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహుకేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ అలానే కేతు ఉంటే కనుక ఈ యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ ఈ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైనటువంటి వ్యాధులకి గురి చేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రాహుకేతులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానాల్లో ఉండడం ముఖ్యంగా పాపులు మూడు ఆరు పదకొండు మనం గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల త్రికోణాలు స్వచ్ఛ క్షేత్రాలు అనేటువంటివి రాహుకేతులు లేవు కానీ కొన్ని మతాంతరాల్లో మనకు ఉచ్చక్షేత్రాలు స్వచ్ఛ స్వక్షేత్రాలని త్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుందాము ఇవి ఎప్పుడు కూడా వక్రగతయి జరుగుతూ ఉంటాయి రాహుకేతువులు కాబట్టి వాటి యొక్క పరిమాణం మనం చూసి తద్వారా రాహుకేతుల యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం ముఖ్యంగా వృషభ రాశి వారికి రాహుకేతువుల యొక్క ప్రభావం మే పద్దెనిమిది నుంచి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే కేతు చతుర్థమందు పదవ స్థానంలో యొక్క రాహు సంచారం చేస్తున్నాడు వృషభ రాశి వారికి ముఖ్యంగా గురు శని యోగప్రదంగా ఉన్నారు రాహుకేతులు ఏ విధంగా ఉన్నారయ్యా అంటే ముఖ్యంగా చతుర్థమందు రాహు సంచార కేతు సంచారం చేస్తున్నాడు ఏ విధంగా ఉంటుంది అంటే చిత్రప్రంశం వా తరోగం స్త్రీ మూలశ్చప్రదం గమనే కార్య నాశంచ బంధుస్థానే చతుర్థో గపడి అంటే ఈ యొక్క కేతువు చతుర్థమందు ఉండడం వల్ల అస్థిరమైన బుద్ధి అంటే ఇవాళ ఆలోచన చేసింది రేపు మార్చుకోవడం రేపు ఆలోచన చేసింది ఇంకో రోజు మార్చుకోవటం అంటే ఈ యొక్క మీరు ఏదైతే ఆలోచిస్తారో మార్పులతో కూడుకున్నటువంటి ఆలోచన ఉంటుంది శరీరం వాతాధిక్యము విపరీతమైన వాతం వేడి విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది శరీరంలోనూ అలా స్త్రీ మూలక కలహ కారణాలు అంటే అక్రమ సంబంధాలు లాంటివి కానీ లేతే తెలిసి తెలియకో ఓ స్త్రీ మిమ్మల్ని మోసం చేయటం కానీ వల్ల ఆ స్త్రీ కానీ ఇబ్బంది పడి మిమ్మల్ని నేరోపణ నిందారోపణ చేయటం కానీ జరిగే అవకాశం ఉంటుంది అలానే ఇంట్లో ఉండే స్త్రీలు కూడా ఎవరైతే ఉంటారో అంటే కుటుంబంలో అంటే ఉండేటువంటి స్త్రీలు భార్య కావచ్చు లేటేటు కుటుంబంలో ఉండేటువంటి అన్నదమ్ముల అక్కజలు కావచ్చు వాళ్ళ వల్ల కూడా కలహాలు కొంత వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి ప్రయత్న కార్యాలు ఫలించకుండుట అంటే ఏదైతే ప్రయత్నం చేస్తుంటారో ప్రతి కార్యాన్ని అది సఫలీకృతంగాక ఆదిలోనే అంశపాదంగా ఆగిపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది అలాగే ఆకస్మిక ప్రయాణాలు తెలుసో తెలువకో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఈ విధంగా కేతు కొంత అవయోగాన్ని ఇస్తున్నాడు చతుర్థస్థానమందు తర్వాత రాహు మీకు ఈ యొక్క స్థానంలో ఉన్నాడు ఈ దశమ స్థానంలో రాహు యొక్క సంచారం చేయటం వల్ల మనస్సోక్యం సదానందం బహిష్టం సుఖభోజనం కర్మసిద్ధి బలం పుష్టిం దశమస్తో రాహు అంటే రాహు పదిలో ఉంటే మనస్సంతు సంతోషము అంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడం ఎప్పుడో మనం కలిసి రానట్టు కాలం కలిసొచ్చిందేమో అనుకోవడం అనేకమైన పరమానందం పొందడం కొత్త మనుషులు పరిచయం కావటం భోజన సౌఖ్యము అనుకున్న రీతిలో భోజనం అంటే ఎక్కడ ఇది అనుకుంటే అది ఏం భోజనానికి కూడా సానుకూలంగా ఉండడం తగినటువంటి ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడం అంటే వేరే వారిని కూడా హాస్యప్రదంగా నవ్వించటం అలానే శరీర బలము శరీరం కూడా బలంగా ఉంటుంది దేహారోగ్యంగా బలంగా ఉంటుంది కష్టాలు ఏమున్నా అన్నీ తొలగిపోతాయి అంటే రాహు రాజ్యాన్ని కర్మస్థానంలో ఉన్నా కూడా రాజ్యాన్ని ఇస్తాడు అని చెప్పంట రాహు రాజ్యం కాబట్టి రాహు చాలా యోగప్రదంగా ఉన్నాడు వృషభ వారికి చతుర్థముందు కొతూ కొంత అను ప్రతికూలంగా ఉన్నట్టు కాబట్టి కేతు అనుగ్రహం పొందటానికి ఈ యొక్క గణపతి స్తోత్రము చతురావృతి తర్పడము గణపతికి గరిక పెట్టి ఆరాధన చేయటం లాంటిది గణపతికి ఒక మూలమంత్రం కానీ ఏదో ఒక స్తోత్రంలో ఒక నామాన్ని తీసుకొని తదేకంగా జపం చేయడం వల్ల తలంత కార్యాలను కూడా సిద్ధిస్తాయని చెప్పి మన గణపతి పాలన తెలపబడింది కాబట్టి గణపతి ఆరాధన చాలా మంచిదైనటువంటి సూచన రాశి వారికి ఈ రాహు కేతుల మార్పు వల్ల ఈ విధంగా గణపతి కేతు యొక్క అధిష్టానాన్ని కేతుకి ఈ యొక్క ఉలువల్ని దానం చేయడం అలానే ఈ యొక్క సోమవారం సోమవారం మనకు అవకాశం ఉంటే కనుక ఉలువల్ని దానం చేయటము ఉలవచారుతో ఉండేటువంటి పదార్థాలు ఇవ్వటము తర్వాత గుర్రాలకు ఉలవల్ని పెట్టడము గుర్ర నాణాన్ని నాడని గుంట యొక్క ఇంటికి ధరి ఇంటికి ధరింపజేయటము అలాగే ఈ యొక్క గుర్రం యొక్క తోక భాగాన్ని ఏదైతే ఉంటుందో దాన్ని మనము ఏదైనా మనస్సులో అనుకొని ఆ తోకని కనుక తీసి ఎక్కడైనా ఒక మట్టిలో దాచిపెట్టడం లాంటి చేయటం వల్ల ఏమన్నా ఉన్నా కూడా నశించిపోతాయి మీ మీద అని చెప్పబడుతుంది ఈ యొక్క రాహుకేతులకి వృషభ సంక్రమణం వృషభ రాశిలో సంచారం చేస్తున్న సమయంలో ప్రేమాత్రి నమః ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం ముసుగు దొంగలు ఎక్కువ ఉండడం ముసుగు దొంగలంటే మోసపూరితమైన ఆలోచనలు లేడం అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా ధననష్టం కావటం అలానే కేతువు కూడా మీకు ఈ యొక్క ఉన్నట్టుండి సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరుచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందడం లైవ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడర్నిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడ పడిపోవటం అంటే ఆచార వ్యవహారాల్లో మార్పు రావటం లాంటివి కేతు సూచిస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మన ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతే గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రాహుకేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడు పరి ఉంటాయి ఎప్పుడు కూడా కలబవ్వది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తుంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం సర్పదోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళట్లనే పితృశాపాలని ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనకు సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ రాహుకేతులు సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అవందరూ కూడా చేసుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ఆ రాహుకేతుల అనుగ్రహాన్ని కూడా పొంది సకలము కూడాష్ట సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రేగణ